Hi guys, welcome to Indian news social media ఛానల్కి. అందరూ కూడా సీజన్ టూ పాయింట్ ఫోర్లోకి మరో కొత్త వీడియోతో వచ్చేసా. ఓకే, ఇప్పుడు వీడియో వచ్చేసేటప్పటికి ఏంటంటే న్యాయ వ్యవస్థ ఇండియాకి ఏం ద్రోహం చేస్తుంది, అసలు చాలా మందికి ప్రజలకు న్యాయం చేయకుండా ఎందుకు తప్పించుకుని తిరుగుతుంది. ఎందుకు ఈ మాట అన్నానంటే, నేను మొన్న రీసెంట్గా సెర్చ్ చేసినప్పుడు చూసాను, ఒక వెబ్సైట్లో కాదు అన్ని వెబ్సైట్ల నుంచి సెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, supremecourt, Highcourt, districtcourt ఈ మూడు కోర్టుల్లోని క్రిమినల్ క్రైమ్, ఈ మూడు ఈ రెండాట్లకు సంబంధించిన కేసులు ఎగ్జాక్ట్ చెప్పగానే షాక్ అవుతారు అందరూ కూడా. Fifteen million point five crores cases పెండింగ్లోనే. ఏంటి బ్రో ఈ ఈ కోర్టులో కేసులు పెండింగ్ ఉండడం వల్ల మనకేంటి యూజ్ అని అంటారా? చెప్తున్నా వినండి. ఇందులో మీ ఆడపిల్లలకి అన్యాయం జరిగిన కేసులు ఉంటాయి, అండ్ బయట మీ ఎవరైనా మర్డర్ చేసిన కేసులు అయి ఉంటాయి, సమ్వన్ ఏమన్నా అయి ఉండొచ్చు. మీ ఇంటి పక్కన ఒక క్రిమినల్ ఉండొచ్చు, ఆ క్రిమినల్ ఏదో క్రైమ్ చేసి ఉండొచ్చు. అలాంటి వ్యక్తి బెయిల్ మీద బయట తిరుగుతాడు, ఆ క్రిమినల్ కేసు అనేది సాల్వ్ అవ్వదు. రేపొద్దున మళ్ళీ మీ ఇంట్లో వాడు ఎవడో ఒకరిని చంపేస్తే ఆ రోజు నువ్వు కోర్టు చుట్టూ తిరగాలి. అర్రే ఆ రోజు ఆ అబ్బాయి అన్నది కరెక్టే కదా, వీటి గురించి కూడా మనం పట్టించుకోవాలి, ఇట్లా పెండింగ్ కేసెస్ ఉండడం ఎందుకు సాల్వ్ అవ్వడం లేదు అంటే, ఎందుకంటే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ తప్ప లేదంటే జడ్జిలు తప్ప అని మీరు క్వశ్చన్ చేయలేరు. ఎందుకంటే అట్లా మాట్లాడేవారనుకో ఈదిలో మాట్లాడినట్టు కోర్టులో ఎందుకు మాట్లాడుతున్నారని జడ్జిలు అడుగుతారు. కానీ ఇక్కడ జడ్జిలు చేసే తప్పు ఏంటంటే, అటు ఎటు ఎమ్మెల్యేల సైడు ఎంపీల సైడు ఇలాగ బేసిక్ అయి ఉంటారు. అసలు న్యాయ వ్యవస్థ ఎవరి చేతిలో గుప్పులో, ఎవరి గుప్పుడు చేతిలో ఉంది? ఎందుకు అడుగుతున్నానంటే ప్రజల చేతిలో ఉంటే ప్రజలకు న్యాయం చేయాలి. ముప్పై సంవత్సరాల నుంచి fifty million point five crore cases ఎందుకు పెండింగ్లో పెట్టింది ఈ కోర్టులన్నీ కూడా? డిస్ట్రిక్ట్ కోర్టుకు వచ్చేస్తే ఇది ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్ ఉన్న కేసెస్ ఫైల్స్, ప్రజెంట్ కాదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొత్తగా యాడ్ అయిన కేసుల గురించి నేను మాట్లాడడం లేదు, ఓకేనా? ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్ ఉన్న కేసెస్ గురించి మాట్లాడుతున్నాను. డిస్టిక్లో ఉన్న కేసెస్ ఏంటో తెలుసా మీకు? ఫోర్ పాయింట్ త్రీ నుంచి ఫైవ్ క్రోర్స్ వరకు కూడా కేసెస్ నమోదై ఉన్నాయి, pending cases. Supremecourt, district court, Highcourt వదిలేయండి, డిస్ట్రిక్ట్ కోర్టులోనే ఫైవ్ క్రోర్స్ వరకు ఉందంటే ఎంత క్రైమ్ జరుగుతుంది ఇండియాలో? ఈ క్రైమ్ ఎందుకు కంట్రోల్ చేయడం లేదు లాయర్స్ కానీ, అంటే కొత్త కొత్త రూల్స్ని ఎందుకు తీసుకురావడానికి ఆమోదించడం లేదు అనే దాని గురించి నేను అడుగుతున్నా. ఎందుకంటే న్యాయస్థానం పొలిటీషియన్ని కంట్రోల్ చేయడానికి ఏర్పాటు చేయబడింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా తప్పులు జరుగుతున్నాయి. దాని గురించి పర్టికులర్గా ఒక వీడియో చేస్తాను. అసలు వాళ్ళు కూడా ఎవరు గుప్పట్లో ఉంటున్నారో కూడా మనం ఒక వీడియో చేద్దాం. ఆ గుప్పటి ఏంటనేది బయట తీసుకొచ్చేద్దాం బయటికి. అప్పుడు వాళ్ళు కూడా ఏంటి, ఏ పొజిషన్లో ఉన్నారు, ఎట్లా ఉన్నారు ఏంటనేది బయటకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఎవడి గుప్పటి చేతిలో ఉంది? ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే ముప్పై సంవత్సరాల నుంచి ఫిఫ్టీన్ మిలియన్ కేసెస్ అంటే అందులో ఎంతమంది ఆడపిల్లలు అన్యాయానికి గురైన కేసులు పెండింగ్లో ఉన్నాయి, అలా చనిపోయిన దానికి కూడా అసలు న్యాయమే జరగకుండా ఎందుకు ఉంటుంది? ఎందుకు ఆడపిల్లలు అంటున్నానంటే ఒక మర్డర్ కేసు కన్నా ఆడపిల్ల కేసు అనేది బేగా సాల్వ్ అవ్వాలి. ఎందుకంటే వాడు ఈ రోజు ఒక అమ్మాయిని చంపేసి ఉండొచ్చు, రేపొద్దున ఇంకో అమ్మాయి అవుతుంది, రేపొద్దున ఇంకో అమ్మాయి అవుతుంది, రేపొద్దున నీ ఇంట్లో అమ్మాయి కూడా అవ్వచ్చు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలా మంది ఇండియాలో ఉన్న యువతని తప్పుదారి అంటే ఆలోచించకూడదు, ఏ విషయం గురించి ఆలోచించకూడదు, అవితే లవ్ లేదా ఎడ్యుకేషను, ఇంకా గట్టిగా చూసుకుంటే జాబ్ గురించి ఆలోచించాలి, లేదా ఇతర దేశాలకు పోయి సంపాదించుకోవాలి. ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న సగం మంది పీపుల్స్ అందరూ కూడా కువైట్లో ఉంటున్నారు. అసలు ఎందుకు మన ఇండియాలో జాబ్ సంబంధించిన సోర్సెస్ రానివ్వడం లేదు? అసలు దేని గురించి పూర్తిగా అర్థం అవ్వడానికి కూడా చేయడం లేదు. ఇక్కడ న్యాయ వ్యవస్థ మరీ దారుణంగా తయారైంది. డబ్బులుంటేనే కేసులు తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు. ఒక కోర్ట్ కేసుకి తీసుకెళ్తే అలా సాగుతానే ఉంటుంది, సంవత్సరాలు సంవత్సరాలు సాగుతానే ఉంటుంది. అక్కడ నిజాయితీగా ఉన్నవాడిది సాల్వ్ అవ్వాలంటే తన డబ్బులు ఖర్చు పెట్టాలి, కానీ తన దగ్గర డబ్బులు ఉండవు. కానీ వాళ్ళ కేసులు ఎందుకు వాదించలేకపోతున్నారు? అక్కడ తప్పు చేయని వ్యక్తి నింద నింద తీసుకోవడము అంటే నింద నిందలు పడి తన యొక్క లైఫ్ కెరియర్ పాడవడము అసలు అంతవరకు కరెక్ట్ అని నా ఒపీనియన్. కాబట్టి చాలా వరకు తెలుసుకోవాల్సిన విషయము, అందరూ అందరూ కూడా ఏదైనా కోర్టు కేసుల విషయానికి సంబంధించి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి fifteen million just one crore five crores అంటే ఏదో పెండింగ్ కేసెస్ చదవచ్చు, కానీ అందులో సగం ఎంపీలు ఎమ్మెల్యేలు తర్వాత ఇంకా కింద క్యాడర్ ఎవరుంటే ఆడి అవే ఆ వాళ్ళకి సంబంధించిన కేసులు ఎక్కువ ఉండవు. ఎందుకంటే సామాన్య ప్రజలకు అంత బేగ క్రైమ్ చేయాలనే ఆలోచన తక్కువ ఉంటుంది. ఈ మిగతా అన్నీ కూడా ఈ వీటిలో వచ్చిన కేసెసే. కాబట్టి చాలామంది ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు ఈ ముఖ్యమైన విషయం చెప్తున్నానంటే ఇప్పుడు ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్ టైంలో మేము పతితులము, మేము అసలు ఏమీ చేయలేదు, మాకు ఏమీ లేదు, క్లీన్ షీట్ అని చెప్పేసి అంటారు కదా. వీళ్ళ అఫిడేట్ అంటే నామినేషన్ వేసినప్పుడు వీళ్ళ యొక్క చరిత్ర అంతా రాయాల్సి ఉంటుంది. ఆ చరిత్ర రాసినప్పుడు ఆ చరిత్ర ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే మనకు అంత టైం లేదు కదా. మనము ఆన్లైన్లోకి వచ్చి ఏయో పిచ్చి పిచ్చి చూడడము, లేదంటే పిచ్చి పిచ్చి ఇన్స్టాలో రీల్స్ చూడడము, ఇవే తప్ప మనకి అసలు మన ఇండియాలో ఏం జరుగుతుంది, ఎవడు పోటీ చేస్తున్నాడు, అది క్రిమినల్ పోటీ చేస్తున్నాడా, లేదంటే మంచోడు ప్రో పోటీ చేస్తున్నాడా, చదువుకున్నవాడు పోటీ చేస్తున్నాడా, అసలు వాడు ఆలోచన ఏంటి అనేది ఎవ్వడు ఆలోచించడం లేదు. ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఎంత ఓటు వేయాలి, అది మాత్రం ఆలోచిస్తున్నారు. ఇలా కనుక ఉంటే లైఫ్లో ఇండియా పైకి రాదు, రానివ్వరు కూడా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. నెక్స్ట్ వీడియో అయితే మరీ హైప్ ఉంటుంది గైస్, ఓకేనా? మీకు హామీ ఇస్తున్నా, నెక్స్ట్ వీడియో అయితే పక్కా హైప్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. Bye bye, see you.